Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే మా chenilo కొన్ని బిట్స్ అయితే యాడ్ చేసినాను. అప్పుడప్పుడు తీసిన వీడియోలు అయితే కొన్ని కొన్ని అయితే యాడ్ చేసినాను, కొన్ని అయితే అలానే డైరెక్ట్ వాయిస్ పెట్టేసినాను. మీకు కానీ నచ్చితే వీడియోలు చూడండి. ఇది నాగజమురు పండ్లు అయితే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లో కూడా వస్తుంది. అదేవిధంగా ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట. వెదురులు ఎందుకు కొట్టుకుంటా అన్నామంటే మా చెట్లు రెండు నాటినాము, ఇంకా ఎవరైనా పీకేస్తారు లేకపోతే ఆవులు తినేస్తాయి అనే ఉద్దేశంతో కొంచెం కళ్ళ కడదాం దానికి కంచులాగా అనేసి ఇలా అయితే తీసుకుంటా అన్నాము. మా కొడుకు వల్ల కాలేదు, లాగి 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 చాలా కష్టపడినాడు. ఇంకా అవన్నీ అల్లుకొని పోయి ఉంటాయి, అది చాలా జాగ్రత్తగా తీయాలి. అది ఎక్కడెక్కడైతే అల్లుకుందో దాని అంతా కట్ చేసి తీయాలి. మంచు ఫుల్ మంచు మార్నింగే తీసుకెళ్ళిపోయినాను, ఇంకా ఉంటే అలానే చెట్టు పోతుందేమో అన్నట్టు. ఇంకా వీడైతే పాపం చాలా బాధపడినాడు, దాన్ని లాగేదానికి కాలేదు. కానీ అన్నీ కట్ చేసినాడు, ఎక్కడెక్కడ అల్లుకొని ఉందో అన్నీ కూడా కట్ చేసిన తర్వాత లాగినాడు, వచ్చేసింది. ఇంకా కొన్ని కర్రలు అయితే తీసుకున్నాము, దానికి కంచు వేసేది అవన్నీ అయితే చూపిలేదు నేను. ఇది ఎలా నరికినాడు ఏమనేసి కొంచెం అయితే చూపించినాను, కంచు వేసేది అవన్నీ చూపిద్దాం అనుకున్నాను. ఇంకా అప్పుడైతే వీడియో తీయలేదు. కానీ చెట్టు అయితే బతికింది, గసగసాల చెట్టు. అది నాకు వేరే వాళ్ళు ఇచ్చినారు, అందుకనేసి గుర్తుగా ఉంది అనేసి ఇంకా దాన్ని చనిపోతుంది లేకపోతే ఆవులు మేసేస్తుంది లేదంటే పిల్లోళ్ళు పీకేస్తారనేసి ఇంకా చిన్నగా కళ్ళు అయితే వేద్దాం అనుకుని రెడీ అయిపోయినాము. ఈ ఎదురు ఉంది చూడండి, ఎదురు బాగా అల్లుకునింది కదా, పైకి ఉండే వాళ్ళు కొట్టేస్తుంది అనుకోండి కింద అది వేస్ట్ అయిపోతాయి. అందుకనేసి నేను చెప్తా అన్నాను, పైన ఉండేది కొడితే కింద కూడా కొట్టేసేయాలి. అంటే దాంట్లో పిలకలు అయితే బాగా వస్తూ ఉన్నాయి చుట్టూ కూడా. వెదురు ఎలా అంటే ఒకటి నాటితే ఇంకా ఇలా పొదలాగా వచ్చేస్తుంది పక్క పక్కన, అదే పిల్లలు పెట్టుకునేసి. చూడండి, కొన్ని తీసుకునేదానికే మేము చాలా కష్టపడినాము. కానీ ఎదుర్లు కొట్టే వాళ్ళకు గ్రేడ్ వాళ్ళు బాగా అంటే ప్రాక్టీస్ అయింటారు, ఈజీగా తీసేస్తారు. మనకైతే ఇంత కష్టం అనిపిస్తుంది కదా, వాళ్ళకి ఎలా కొట్టాలి ఏమనేసి బాగా తెలిసి ఉంటుంది. ఇంకా అదేవిధంగా మంచు చూడండి, ఎంత బాగా మంచు బాగా పట్టేసింది. ఇంకా ఈ మంచులో పోయేదాని వల్ల అంత ముఖము, కాళ్ళు, చేతులన్నీ పగుళ్ళు వచ్చేస్తాయి. ఇంకా ఈ మంచులో ఉంటే తలనొప్పి కూడా వస్తుంది. ఇంకా తల మీద మా బాబు ఏమీ వేసుకోలేదు, టవల్ అయినా వేసుకోరన్నా కానీ వినడం లేదు. ఇది ఇంకా రాను రాను వచ్చే మంచు డిసెంబరు జనవరిలో ఇంకా ఎక్కువ పగుళ్ళు వచ్చేస్తాయి. కానీ ఇప్పుడైతే పర్లేదు, ఇప్పుడు కొంచెం అంత ఎక్కువగా అయితే రావు. అప్పుడైతే ఇంకా అసలు పెదాలన్నీ కూడా బాగా పగిలిపోతాయి. ఇంకా ఇలా అయితే రెండు రెండుగా కటింగ్ అయితే చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ చూస్తే నాకు చాలా మంచు ఎక్కువ అనిపించింది. దూరంగా ఉండే చెట్లు గుట్లు ఏమీ కనబడలేదు, అన్నీ కమ్ముకునేసింది మంచు బాగా. కానీ ఇప్పుడైతే టైం 7:30 అట్లా అయిపోయింది. కానీ ఇప్పటికీ కూడా మంచు అలానే ఉంది.
మంచు బాగా ఎక్కువ పడుతూ ఉండే టైంలో స్వెటర్లు అవన్నీ వేసుకుంటాం కదా, వెనకైతే ఏం వేసుకోకుండా అలానే వచ్చినాడు. ఇంకా ఇక్కడ చూడండి, మా గుట్టలన్నీ మీరు మామూలుగా రోజు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ గుట్ట కూడా ఏం కనబడలేదు, మొత్తం కవర్ అయిపోయింది గుట్టలు. మామూలుగా అయితే నెమళ్ళు చూడండి ఇక్కడ గుట్ట మీద ఇలా ఉన్నాయి, వెయిట్ చేస్తా ఉన్నాయి ఎప్పుడెప్పుడు దిగాలనేసి. ఇదైతే కొన్ని ఎండ్లు రాగెండ్లు ఉంది, కోద్దాంలే అనేసి పోతే అవేమో రవ రవ రవే ఉన్నాయి. ఎందుకంటే వర్షం పడి దాంట్లో లాక్ వచ్చింది, పిల్లల్లాగా వచ్చి దాంట్లో ఎన్ను వచ్చింది. ఎన్ను చాలా చిన్న చిన్న ఎండ్లు, ఎంత కోసినా ఒక మూట అవుతా ఉండే. ఇంకా దీన్ని ఎట్లా కోయాలి ఏమి అనేసి నాకైతే అర్థం కాలే. పూలవనంలో ఉన్నట్టుంది గురుగు పూలు ఇవన్నీ. మొత్తం గురుగు చెట్లు పైకి వచ్చేసింది, ఇంకా రాగి తల అయితే కిందనే ఉండిపోయింది. ఈ గురుగు చెట్లకైతే పండగ బాగా ఫుల్గా చూడండి, వనం లాగా ఉంది. పూల తోటలో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇంకా మా గొబ్బెమ్మలు అట్లా పెట్టుకునేటప్పుడు అయితే యూస్ అవుతాయి ఇవి. బతుకమ్మ అలా చేసుకుంటారు కదా తెలంగాణ సైడు, మా ఊరు సైడ్ అయితే బతుకమ్మ చేసుకోరు. సంక్రాంతికి ఇవన్నీ వాడుకుంటారు. ఈ పువ్వులు తోరణాలు కట్టేదానికి, అదేవిధంగా డెకరేషన్ చేసుకునేదానికి దీనికంతా వాడుకుంటా అంటారు. బాగుంటాయి ఈ పువ్వులతో కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా మా కుక్క అయితే హ్యాపీగా మేము ఎక్కడుంటే అక్కడ వచ్చి ఏడో ఒక దగ్గర అయితే సెటిల్ అయిపోతుంది. అది బండ మీద హ్యాపీగా కూర్చునింది. ఇంకా అలానే డైరెక్ట్ వాయిస్ పెట్టినాను, కొంచెం అయితే చూసి ఎంజాయ్ చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వర్షం పడతా ఉన్న ఇన్ని కట్టలు అయితే పీకినాము.
ఇది పాత వీడియో, ఇప్పుడు పెట్టిన.
చూడండి, లెక్క అయితే వేస్తా ఉన్నారు. ఇదైతే ఇది మొత్తం పీకినాము. ఇప్పుడు లాస్ట్లో ఎన్ని కట్టలు అయిందో మనం తెలుసుకుందాం.
15
ఎన్ని మా ఉంది?
30.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే అడిగి అడిగి అడిగి
30 కట్టండి.
లెక్కేసుకోమంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఇదైతే కోసినాను. ఇదైతే ఉలువు చెట్లు. చూడండి ఫ్రెండ్స్, మా చెట్లు చేను మొత్తానికి మధ్యలో అయితే జొన్న ఎన్ని అయితే కాసింది చూడండి. చూడండి, ఇలా అయితే ఉంది. చూడండి, వర్షం అయితే పడుతూ ఉంది బాగా. చేను మొత్తానికి అదొకటే కాసింది చూడండి, వేరే దగ్గర ఎక్కడ కాయలేదు అలా.
ఫుల్ డిస్కషన్ చేస్తున్నారు వీళ్ళైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ గెనుములో అయితే వాటర్ యాపిల్ నాటిండేది అయితే బాగా మలుచుకుంది. అంటే ఇంకా ఇగురు రాలేదు. చూడండి, ఇలా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, నిన్నైతే కొంచెం మిగిలిపోయింది నారు నాటేది. ఈరోజు వర్షం పడుతూనే ఉంది. చూడండి ఇదంతా. ఈరోజు అట్లే వర్షంలోనే పీకుతున్నారు. చూడండి, నారైతే ఇలా పీకుతున్నాం. వాన అయితే పడుతూనే ఉంది ఈరోజు, పొద్దున ఇంకా పడుతూనే ఉంది.
గుడ్లు పెడతాయా? ఆహా, పిల్లలు చేస్తాయా, గుడ్లు పెడతాయా అంటే?
వచ్చినప్పుడంతా.
ఎత్తుకోండి, ఎత్తుకోండి, ఏయ్, ఎత్తుకోండి, నార్లు ఎత్తుకోండి.
వచ్చినప్పుడంతా. ఏతి ఉదకలరా.
అదా.
రే, చెప్పులు వేసుకోకూడదురా.
వాళ్ళంతా వినేవాళ్ళు కాదు. మంజు, చెట్లు.
చెల్లాకే పచ్చగా తిరిగి.
ఇక్కడైతే పక్షుల అరుపులు కొన్ని అయితే వినబడతా ఉన్నాయి కదా, ఇవి తేనెటీగలు. అలానే డైరెక్ట్ సౌండ్ కూడా పెట్టినాను, దాంతో పాటు నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. తేనెటీగలు చూడండి, ఈ మకరందాన్ని పీల్చుకుంటా ఉన్నాయి కదా, ఇది తీసుకొని పోయేసి తేనె పెడతాయి. ఇదైతే గుత్తి పూలు అంటాము, గుత్తి పూలు కాదు, ఇది పల్లీరు పూలు. గుత్తి చెట్లలో కూడా ఫ్లవర్స్ వస్తాయి, కానీ దాంట్లో పండ్లు వస్తాయి. ఈ పల్లీరు ఆకు అంటాం మేము, పల్లీరు పూలు వచ్చినాయి చూడండి. ఇప్పుడు ప్రస్తుతం సీజన్ అయితే ఇది. ఇప్పుడైతే ఇలా తీసుకున్నా, అంటే ఇప్పుడు కాదు, ఇది చాలా రోజుల క్రితం తీసిన వీడియో, అందుకనేసి ఇప్పుడు యాడ్ చేసినాను చిన్న బిట్ ఉంటే. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. Okay, bye friends.